నమస్తే అండి. మంచు విపరీతంగా ఉండి చలిగాలు వేస్తున్నాయి కాబట్టి మనం కోళ్ళని ఉదయం పూట లేటుగా వదులుకోండి అండి. ఉదయం పూట మనం ఎన్ని మందులు వాడినా, మేతలు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ ఉదయం పూట చలిలో వదిలేయడం వల్ల కోళ్ళు అనేవి ఆరోగ్య విషయంలో డ్యామేజ్ అవుతూ ఉంటాయండి. అందువల్ల ఎండను చూసుకుని మీరు ఎండ పొర వచ్చే వరకు కూడా కోళ్ళు బయటకు వదలొద్దు. ఈ ఎండ వచ్చి గడ్డి మీద మంచు ఆరి నేల కొద్దిగా తడి ఆరే వరకు చూసుకుని కోళ్ళని తర్వాత వదులుకున్నట్లయితే కనుక కోళ్ళు ఏమైనా ఆరోగ్యంగా ఉంటాయండి. నేను మామూలుగా అయితే గేదెలను లోపల ఉంచేసి తర్వాత తీసేవాడిని అండి. ఇప్పుడు ఇవాళ ఏం చేశానంటే ఒకసారి ఇలా ఉంచడం వల్ల ఏమవుతుందంటే కోళ్ళు గేదె కాళ్ళ కింద పడుతున్నాయి, ఏళ్ళు అయితే తొక్కేస్తున్నాయి గేదెలు. అందువల్ల గేదెలను బయటికి తీసుకొచ్చేసుకున్నాను. ఇప్పుడు మనకి బాధ ఉండదండి. 9 వరకు కూడా కోళ్ళు ఈ విధంగా లోపలే ఉంటాయి. ఆవో గేదెలు బయటకు తీసుకొచ్చేసి గడ్డి వేసుకున్నామండి. గడ్డి తింటూ ఉంటాయి. కోళ్ళు బయటకు రావు కాబట్టి గడ్డి కూడా దూకన్నా ఉంటాయి. మన గేదెలు గడ్డి శుభ్రంగా తినేస్తాయి గేదెలు, ఆవులు. ఈ రెండు మట్టుకు ఎలాగో తప్పించుకుని వచ్చేసినాయి. ఒక్కోసారి అలా వచ్చేస్తూ ఉంటాయి దోందర తప్పించుకుని. 2-3 ఉన్నాయి అలాగా. దోంతర కూడా మనం పెట్టిన దాన్ని మెల్లగా సైడ్ నుంచి తప్పుకుని వచ్చేస్తూ ఉంటాయి. ఈ గేదెలను బయటకు తీసుకొచ్చేటప్పుడు బయటకు వచ్చేసినాయి. ఈ పెట్ట కాకి పెట్ట పిల్లల్లో రెండింటిలో ఒకటండి గుడ్డు పెట్టింది. దీంతో పాటు కూడా ఇవాళ పెట్టొచ్చండి ఫస్ట్ గుడ్డు, అది ఎత్తుకుంటుంది. ఇది మొన్నటి నుంచి పెడుతుంది. ఒకసారి మధ్యలో గుడ్డు అడ్డం తిరిగినప్పుడు కొద్దిగా ఇబ్బంది అయింది, మళ్ళీ లైన్ గుడ్డు పెడుతుంది. ఇప్పుడు దూడ పాలు తాగేసిందండి అమ్మ దగ్గర. అందులో ఒక సూడి గేదె, ఒక పాడి గేదె అండి. ఈ పడ్డ సూడిది. ఇదో దూడ, అవతల దూడ, అవతల దీని దూడ, ఇది పాడి గేదె. ఇప్పుడు 2 పాడి గేదెలు, ఒక సూడి, ఒక పడ్డ ఉన్నాయండి. ఆవు దూడ, గిత్త దూడ, గిత్త దూడలు 2, ఆవు ఒకటి. ఈ కోడి పిల్లలు కూడా లోపల ఉంటాయండి. ఎప్పుడైతే కోళ్ళను చూస్తాయో ఆ బయట కోళ్ళని పొడవాలనే ఉద్దేశంతో కోడి పిల్లలను పొడిచేస్తూ ఉంటుంది కాబట్టి కోడిని కూడా బయట తీసుకొచ్చేసుకున్నాం ఈ విధంగా. ఎందుకంటే బయట అక్కడ కోళ్ళన్నీ దిగిపోయి లోపల ఉంచినట్లయితే కానీ అవన్నీ వస్తూ ఉంటే ఆ కంగారుల పిల్లల్ని పొడిచేద్ది. అందువల్ల పిల్లల్ని కూడా బయట తీసుకొచ్చేసుకుని ఆప కప్పుకున్నాం. చలిగాలి పెద్ద ఇదండి ఇక్కడ. రోజుతో పోల్చుకుంటే చలిగాలి తక్కువ, అందువల్ల గోను వేయలేదండి. లేకపోతే ఈ విధంగా వేసుకున్నప్పుడు మనం గోను కూడా ఖచ్చితంగా కప్పుకోవాలి. ఈ ఆప అనేది చలిగాలిని ఆపలేదు, అందువల్ల గోను కూడా వేసుకున్నట్లయితే వాళ్ళ రోజు మీద వాతావరణం మారడం వల్ల ఏమో కానీ మంచు లేదండి, చలిగాలి కూడా తక్కువగా ఉంది. ఇక్కడ గోను లాంటిది కూడా వేసుకోవాలి, లేకపోతే చలి కొట్టేస్తుంది పిల్లలకి.
పుంజులు కూడా బయట తీసుకొచ్చుకున్నప్పుడు ముందు పొడుచుకునే పుంజులు ఉంటాయి కదండి, ఆ పుంజుల్ని బయటకు తీసుకొచ్చేసి ఈ విధంగా గాబులు వేసుకుని క్లాత్ కప్పేసుకోవాలి చలిగా లేకుండా. గూటికి దోమతారు వేసుకుని ఇలా పనికిరాని అన్నీ ఇలా అడ్డం పెట్టేసుకోవడం వల్ల గమ్మున కుక్కలు అలాంటివి వచ్చినప్పుడు కూడా గమ్మున గూటి మీద పడకుండా ఇవన్నీ లాగేటప్పుడు మన శబ్దం వల్ల మనం మనకి వినపడి మనం లేకొచ్చండి. ఇలాంటి ఏమి అడ్డు లేకపోతే డైరెక్ట్గా వచ్చేసి కుక్కలు ముందుగా కోళ్ళగూడు మీద పడిపోతాయి. అందువల్ల పనికిరాని ఇలాంటి ఎదురుగా అడ్డం పెట్టేసుకోవడం వల్ల ఏదన్నా వచ్చినా కానీ ఈ పడేసేలోపు శబ్దం రావడం వల్ల మనం అలర్ట్ అవ్వచ్చు. మనం పొద్దుటే బయటకు తీసుకొచ్చి ఉండేటప్పుడు ఏ పుంజులు అయితే పొడుచుకుని ఓదాన్ని కూడా తిరగమాడుతున్నాయి ఆ పుంజుని బయటకు తీసుకొచ్చిన విధంగా వేసుకుని ఇలా క్లాత్ గోన్లా కప్పుకోవడం వల్ల చలిగాలి అనేది తగలకుండా ఉంటుందండి. మనం గంపలేసి వదిలేసినట్టయితే కనుక మంచుకిను ఆ చలిగాలికి గురకలు వచ్చేస్తాయి. అందువల్ల పుంజుల్ని పొద్దుటే తీసుకొచ్చినప్పుడు ఇలా వేసుకున్నాం వాళ్ళే. ఓదానికి ఒకటి పొడుచుకున్న వాటిని లోపల ఉంచేస్తాను. ఏ అయితే పుంజులు తిరగమాడతాయి పొడుచుకుంటే అనుకుంటే వాటిని బయటికి తీసుకొచ్చేస్తాను ఈ విధంగా. గిన్నె కోళ్ళు మటుకు పాపం గాబులోనే ఉంటున్నాయండి. ఇవి రెండు మేలు అయిపోవడం వల్ల పుంజులు కోసేస్తున్నాయని గాబులోనే ఉంచేస్తున్నాను పాపము. ఎక్కడైనా ఆడే చూసుకోవాలంటే రెండు ఆడే చేసుకున్న తర్వాత వీటిని వదలాలి. బాతులు వెళ్ళిపోయినాయి, బాతులు మేతని వెళ్ళిపోయినాయి. పొద్దుటే చలిగా ఉంది కాబట్టి కొద్దిగా అవి కూడా నీళ్ళలో దిగవు, తర్వాత దిగుతూ ఉంటాయి. ఆవు చూడదండి, ఇప్పుడు 6-7 నెలలు వచ్చేసి ఉండొచ్చు. ఆవుని ఉదయం పూట ఈ విధంగా అనడం వల్ల ఆవుకు మామూలు సాధారణంగా గేదెల కంటే కూడా ఆవు శరీరం ఎక్కువ మన ఇలా స్పర్శ రుద్దడానికి మరి శరీరం దురద ఉంటుందో ఏమో కానీ ఎక్కువ ఆవు ఇలా రుద్దితే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటుందండి. ఈ విధంగా ఇలా మనం ఉదయం పూట ఆవుని గడ్డి పరకలు తీసుకుని లేకపోతే చేతితో ఎండలు తీయడం వల్ల మనిషి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా బీపీలు అనేవి కంట్రోల్లో ఉంటాయని అంటూ ఉంటారు సాధారణంగా. అందువల్ల ఉదయం పూట ఆవుని ఈ విధంగా శరీరాన్ని రుద్దడం వల్ల మనిషి ఆరోగ్యానికి మంచిది, రక్త ప్రసరణ బాగా జరుగుద్దంటండి. ఇప్పుడంటే దోమతెరలు వచ్చేసి పెద్ద దోమలు ఇబ్బంది పెట్టట్లేదు, కానీ ఇదివరకే రాత్రిపూట దోమలు కూడా ఎక్కువ కుడుతూ ఉండేవి. అందువల్ల ఉదయం పూట ఆవుని ఈ విధంగా అంటూ ఉంటే ఆవు కొద్దిగా ఆ దోమలు కుట్టిన మంట వాటి వల్ల కూడా కొద్దిగా రిలీఫ్ అవుతూ ఉండేవి. అయితే ఇది మనిషికి అనేది ఆరోగ్యము. ఈ విధంగా ఆవుని గడ్డి పరకలు తీసుకుని ఈ విధంగా రుద్దడం వల్ల మనిషి శరీరంలో రక్త ప్రసరణ అనేది బాగా జరుగుద్దంట.
ఉదయం పూట ఉరిగడ్డి తింటాయండి. మధ్యాహ్నం నుంచి అక్కడ తాడేసి కట్టడం వల్ల గట్లట్ట పచ్చగడ్డి మేత ఉంటాయి. గడ్డి తిని నీళ్ళు తాగితే ఇప్పుడు ఉదయం పూట వరిగడ్డి. ఇది ఒక పూట పాలిస్తుందండి. పొల్లు ఒక 2 నెలలు అవుతుంది, రెండో నెల ఇది నిలబడినట్టుంది. ఆ చివరిది దాని దూడ. ఈ రెండు వేరే గేది. ఇది చూడుపడ్డండి, డెలివరీకి సిద్ధంగా ఉంది. ఇవన్నీ మా సొంత దూడలేనండి. ఇంచుమించుగా 6-7 తరాలు అనమాట. వాటి తోళ్ళు వాటి తోళ్ళు వాటి తోళ్ళు అలాగా దూడలు చాలా జాగ్రత్తగా చూసుకోవడం వల్ల మనం బయట నుంచి పశువులు కొనకుండా మన దూడలే ఆరోగ్యవంతమైన పశువుల కింద తయారవుతాయండి. అందువల్ల దూడల్ని పాలు వదులుకుని దూడల్ని జాగ్రత్తగా చూసుకున్నట్లయితే మనం బయట నుంచి గేదెలను కొనే అవసరం లేకుండా మంచి పాడి పశువులు మన దగ్గరే తయారు చేసుకోవచ్చు. పాలు తాగేసి అలా అమ్మ దగ్గర పడుకుందండి. ఒక గంట అయితే వదులుతాను నేను ఆ రెండింటిని, ఆ దూడని ఈ రెండింటిని. గట్లంటే మేత ఉంటాయి. పడుకో. ఎదరమట్టికి ఏమీ వేయలేదండి, ఎందుకంటే మనకి ఇటు నుంచి గాలి అనేది అంత వేయదు, అటు కానీ అటు నుంచి కానీ వస్తుంది. అందువల్ల అటు పరదాలు ఆ గ్రీన్ క్లాత్లు కట్టుకోవడం వల్ల చలిగాలి నుంచి మన కోళ్ళని కాపాడుకోవచ్చు. ఇటు నుంచి వచ్చే గాలి తక్కువ అండి, అటు నుంచి ఎక్కువ వస్తూ ఉంటుంది కాబట్టి మనం పరదా అటు కట్టుకున్నాం, అటు నుంచి పక్క వెనక నుంచి కూడా రాకుండా. ఈ విధంగా కోళ్ళని ఉదయం పూట ఎంత లేట్గా వదులుకుంటే అంత మంచిదండి. అయితే ఉదయం పూట మళ్ళీ మేతలు పెట్టుకునేటప్పుడు ఒకసారి మేత కొట్లన్నీ కోళ్ళు చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకుని ఏదన్నా మేత అరగనకుండా ఉన్నట్లయితే దాన్ని కనుక మేత ఆపేసుకుని మనం తర్వాత మేతలు పెట్టుకోవాలి. ఆ మేత అరగని మేత మళ్ళీ కోడి తిన్న మేత అయితే ఎక్కువ పాయిజన్ కింద తయారవుద్ది. అందువల్ల ఈ రోజుల్లో వాతావరణం ఎక్కడ బాగోలేదు కాబట్టి మీరు ఉదయం పూట మేతలు పెట్టుకునేటప్పుడు కోళ్ళన్నింటినీ ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని అన్నిటికీ మేత అరిగిపోయింది అనుకున్నప్పుడు మళ్ళీ మేతలు పెట్టుకోండి.